అందరికీ నమస్తే. Welcome to Manju's world. తరచుగా చాలామంది రాత్రిపూట చపాతీల్ని తినేకి లైక్ చేస్తూ ఉంటారనమాట. ఆ చపాతీల్ని మనం చాలా హెల్తీగా ఎలా చేయాలో చూద్దాము. ఇలా చపాతీ చేసుకుంటే చట్నీతో అస్సలు పని లేకుండా అలాగే చపాతీ తినచ్చు. చపాతీకి కావాల్సింది ముందుగా అయితే పాలకూరకు ఒక కట్ట తీసుకోవాలి. శుభ్రంగా కడిగి కొత్తిమీర అయితే ఎలా సన్నగా కట్ చేస్తామో అలాగే పాలకూరకు వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, 5 నుంచి 6 దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 4 నుంచి 5 దాకా అల్లం ముక్కలు అన్నమాట. ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని మనము ఎన్ని చపాతీలు చేయదలిచామో దాన్ని బట్టి పిండిని తీసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ దాకా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. తీసుకున్న గోధుమ పిండిలోనికి 2 స్పూన్లు శనగపిండి, అలాగే అర స్పూన్ దాకా జీలకర్ర, అర స్పూన్ దాకా వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల చపాతీకి మంచి ఫ్లేవర్ రావడమే కాకుండా మనకు జీర్ణశక్తికి కూడా తోడ్పడుతుంది. అలాగే రుచికి సరిపడా సాల్టు, ఇందాక పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం మిక్సీకి వేసుకున్నాం కదా ఆ పేస్టు, ఇవన్నీ వేసుకున్నాక వాటితో పాటు ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి అయితే మొత్తం కూరాకు వేయకండి, కలిపేది కష్టమవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా కూరాకు వేస్తూ కలుపుతూ ఉండాలి. అలాగే నీళ్లను కూడా ఇప్పుడే పోయకూడదు. కూరాకు మొత్తము కలిపాక అప్పుడు కావాలనిపిస్తే మనము నీళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. మనము చేసే ఈ చపాతీలోకి మీకు వాము వేయడము ఇష్టం లేకపోతే వాము లేకుండా అలాగే చేసుకోండి. ఇప్పుడు చూడండి, కాస్త కాస్త నీళ్లు పోసుకుంటూ నేను చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకుంటున్నాను. ఆయిల్ అయితే ఎక్కడా వేయకుండానే అలాగే కలుపుకోవాలి. మనకు చపాతీ పిండి ముద్దలాగా అయ్యాకే ఒకే ఒక స్పూన్ ఆయిల్ మాత్రం తీసుకొని లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా అప్లై చేశాక బేషన్ చుట్టూ ఉన్న పిండిని అలాగే మన చేతికి ఉన్న పిండిని మొత్తం తీసివేసి ఆ ముద్దకు పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. ఈ చపాతీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా కొంతమంది పిల్లలు ఆకుకూరలని తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి మీరు ఇలా చపాతీ పిండిలో ఆకుకూరని కలిపి చపాతీలు చేసి ఇచ్చారంటే వాళ్ళకి తెలియకుండానే చాలా ఇష్టంగా తింటారు. ఒక 10 నిమిషాలు అయిపోయింది. చూడండి, నేను కలుపుకున్న గోధుమ పిండి ముద్దను చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు చపాతీలు ఏ సైజు కావాలో ఆ సైజుకి మనము చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. ఇలా బాల్స్ లాగా తీసుకున్నాక ఇప్పుడు అది ఒక ప్లేట్లోకి పెట్టుకొని పూరిపీట తీసుకొని మనము ఎలా అయితే చపాతీని ఒత్తుతామో అదే విధంగానే ఒత్తుకోవాలి. నేనైతే ఒక చపాతీకి చూడండి కాస్త పొడి పిండి వేసి ఈ విధంగా రుద్దుకుంటున్నాను అనమాట. ఇలా స్ప్రెడ్ చేసినట్లు ఒక పొర రుద్దుకున్నాక ఇందులోకి ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ కాస్త వేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆయిల్ ఏమి లేకుండా కూడా ఒట్టి చపాతీని అలాగనే కాల్చుకోవచ్చు. కాకపోతే ఇలా మడత పెట్టి మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయడం వల్ల చపాతీ తినేటప్పుడు పొరలు పొరలుగా ఉంటుంది. ఇప్పుడు మరొక బాల్ తీసుకుంటున్నాను. అందులో అయితే నేను పొడిపిండి ఎక్కువ వేయకుండానే లైట్గా ఆయిల్ మాత్రం వేసి ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా 4 నుంచి 5 దాకా మనకు కావలసిన షేప్లో ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క ఫోల్డ్ పిండిని తీసుకొని మనము చపాతీకైతే ఎలా రుద్దుతామో ఆ విధంగానే రుద్దుకోవాలి. రుద్దేటప్పుడైతే మరీ పలచగానూ ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకుండా మధ్యస్థంగా ఉండే విధంగా రుద్ది పెట్టుకోవాలి. జాబ్ చేసేవారికైతే ఈ చపాతీలు లంచ్ బాక్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ చపాతీలకి సైడ్ డిష్ ఎలాంటిది లేకపోయినా అలానే తినచ్చు. ఇలా గోధుమ పిండినన్నిటినీ రుద్ది పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ కాస్త వేడయ్యాక ఆయిల్ ఏమి అప్లై చేయకుండా డైరెక్ట్గా చపాతీనే వేసుకొని కావాలంటే పైన మాత్రం లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. కింది వైపు కాస్త రంగు మారాక ఇంకొక వైపు తిప్పించుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా పూర్తిగా కాల్చుకోవాలి. కాల్చుకునేటప్పుడు మనకు ఈ పాలకూరాకు వేయడం వల్ల కానీ అలాగే వాము వేయడం వల్ల కానీ చపాతీ కాల్చేటప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఇలా చపాతీలన్నీ కాల్చుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ చపాతీలు అయితే నేను చాలా బాగా లైక్ చేస్తాను. డైటింగ్ చేసేవారికి కూడా ఈ చపాతీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి గనక ఇలా చపాతీ చేసుకున్నారంటే మళ్ళీ ఎప్పుడైనా మీకు కావాలనిపిస్తే ఇలాగే చేసుకుంటారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా దగ్గర టమాటో బజ్జీ ఉండడం వల్ల ఈ చపాతీకి సైడ్ కాంబినేషన్గా చూపిస్తున్నాను. అంతేగాని ఈ చపాతీకంటూ చట్నీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. Thank you for watching.